ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల, రైతు ప్రయోగశాల షాద్నగర్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం ఖమ్మం జిల్లాలో మిరప తోటలో ఫీల్డ్ విజిట్స్కి ధాత్రి గోల్డ్ సేంద్రియ సహజ ఎరువులు వాడిన రైతుల యొక్క ఎక్స్పీరియన్సెస్ ఎలా ఉన్నాయి, దీనివల్ల బెనిఫిట్ పొందారా లేకపోతే వాళ్ళు ఏమైనా సమస్యలు చెబుతున్నారా అనేది రైతు యొక్క ఫీల్డ్కి వెళ్ళి వాళ్ళతోటి మాట్లాడి పరిశీలించి ఇంకా వాళ్ళు ఏమన్నా సమస్యలు చెబితే దానికి ఎలా రెక్టిఫై చేయాలనే దాని మీద ఫీల్డ్ విజిట్స్కి రావటం జరిగింది. ఈరోజు మనం ప్రభాకర్ గారు, స్టేజీ పినపాక గ్రామము, వైరా మండలము, ఖమ్మం జిల్లాకు చెందిన రైతు గారి ఫీల్డ్లోకి వచ్చాము. నమస్తే అండి ప్రభాకర్ గారు.
నమస్తే అండి.
సార్, ఇది ఎన్ని ఎకరాలండి? ఇది 2.25.
2.25 అండి.
ఏం వెరైటీ సాగు చేస్తున్నారండి?
శ్రీశైలం స్పార్క్ 9.
Srisailam spark 9. Okay, రెండు తేజ సెగ్మెంట్లే కదా.
తేజ.
ఓకే, ఈ విత్తనం నారు మీరు సొంతంగా పెంచుకున్నారా?
సొంతంగా పెంచుకున్నామండి.
సొంతంగా పెంచుకున్నారు.
సొంతంగా పెంచుకున్నాం.
ఎంత ఖర్చు వచ్చింది ఒక ఎకరానికి నారు పెంచుకునేదానికి?
ఇక విత్తనాలు ఇక మనం అంత మనం చేసుకుంటాం కండి. ఇక పై మందులు కొట్టుకుంటాం.
అదే అదే ఇప్పుడు విత్తనాలు అంటే నువ్వు నారుమట్లో ఇచ్చినా విత్తనం ఖరీదు విత్తనం ఖరీదే, పెంచిన దానికి వాళ్ళు ఛార్జ్ చేస్తున్నారు కదా.
విత్తన ఖరీదు
దాంతో కంపేర్ చేసుకుంటే మీరు పెంచుకుంటే మీకు ఏమన్నా డబ్బులు మిగిలినాయా లేకపోతే?
పెంచుకుంటే మాకు నమ్మకము. మన నారు మన ఒరిజినల్ సీడు
అదేలే సీడు అనేది ఖర్చు ఎంత వస్తుంది ఒక ఎకరానికి నారుమట్టు మీరు సొంతంగా పెంచుకుంటే సుమారుగా? విత్తనాలు తీసేయండి,
ఎకరా విత్తనాలు చేసేస్తే 2000 అది వస్తుందండి.
2000 2500 వస్తుంది.
ఎకరానికి 2000 2100 వస్తాయి.
ఓకే, తర్వాత ఇవి ఏ నెలలో ప్లాంటేషన్ పెట్టారండి?
నారండి మొక్కల ఆగస్టు 25,
మొక్క ఎప్పుడు నాటారు? ఆగస్టు 25, 26 తారీఖులో వేశారు.
25, 26 తారీఖులు.
తర్వాత ఇది మొక్క నాటే ముందు దుక్కిలో ఏమన్నా బలాలు ఇచ్చారా?
దిక్కులో ఏమీ లేదండి. ధాత్రి గోల్డ్ చల్లి గోరుదోలి ఇచ్చినాం.
ధాత్రి
ఇక ఆచుదోలి ధాత్రి గోల్డ్. ధాత్రి వేసి
ఓకే, ఎన్ని బ్యాగులు వేశారండి?
10 బ్యాగులండి.
2.5కి 10 బ్యాగులు.
10 బ్యాగులు.
2.5కి 10 బ్యాగులు అంటే యావరేజ్న ఎకరానికి 4 బ్యాగులు కట్ చేశారు. ఆ తర్వాత ఇప్పుడు దాదాపు 80 రోజులు చిల్లర అయింది కదా. మరి ఈ లోపల ఎన్నిసార్లు రసాయన మందులు వాడారు భూమికి?
3 సార్లు వేసినామండి.
ఎరువులు 3 సార్లు.
3 సార్లు వేసిన
యావరేజ్న మొత్తం 3 సార్లు కలిపి ఎన్ని బ్యాగులు వేశారు?
ఓ 10 బ్యాగులు పడ్డాయి.
10 బ్యాగులు.
10 బ్యాగులు
అంటే ఎకరానికి 3, 3.5 బ్యాగులు పడ్డట్టు.
పడ్డాయి.
తర్వాత ఈ వాతావరణంలో ఈ మురికి వర్షాలు పడ్డాయి కదా మొన్నటిదాకా, 3-4 నెలలు కంటిన్యూస్గా వర్షాలు ఉన్నాయి కదా, దాని మూలంగా మీరు మీ పంటలో ఏమి నష్టపోయామనుకుంటున్నారు?
అవునండి, అవునండి. కొంచెం పెరుగుదల ఆగిపోయిందండి. కింద పడ్డాయి. నెల దొక్కేసరికి పండాకు వచ్చింది. పండాకు 2 సార్లు పై మందులు కొట్టేసరికి కొంచెం అది ఆగిపోయింది. ఇక పైరు కూడా ఇంకో కొంచెం ఉపికేది తేడా
అదేలే, 80 రోజులు మామూలుగా ప్రతి సంవత్సరం 80 రోజులు 90 రోజులు వయసులో ఉన్నంత అంత గ్రోత్ ఈ సంవత్సరం లేదు.
పట్టగా లేదు, ఆగిపోయింది పెరుగుదల.
తర్వాత ఈ వాతావరణ ప్రతికూల పరిస్థితుల వల్ల మీకు ఈ మందులు కొట్టడంలో కానీ సేద్యం చేయటంలో కానీ ఖర్చు ఏమైనా పెరిగిందా లాస్ట్ ఇయర్ కంటే?
ఖర్చు పెరుగుతూనే ఉందండి, ప్రతి సంవత్సరానికి సంవత్సరం పెరుగుతూనే ఉంది, పెరుగుతూనే ఉంది.
పెరుగుతూనే ఉంది. ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ కంటే ఎక్కువ అయింది ఇప్పటి వరకు.
అవును, ఇప్పటివరకు పెట్టేది.
ఇంకేం నుంచి మళ్ళీ పెట్టేది తప్పదు.
అవును,
ఓకే. మరి పండాకు తెగులు తర్వాత కొమ్మకుళ్ళు వచ్చినారు, వాటిని రసాయన ఎరువులతోటి రసాయన పురుగు మందులతోటి కంట్రోల్ చేశారు.
రసాయన మందులతోటి అండి. మారేసు ఈ కొట్టండి ఈ కొట్టండి అని చెబితే అవి తెచ్చి కొట్టేది. ఇక ఏ వాతావరణం మార్పు, అవి కొట్టిన మార్పు ఏదో కానీ కొంచెం కంట్రోల్ అయినట్టు అనిపించింది ఇందులో.
ఓకే. ఇప్పుడు ఈ తోటలో ఇంకా పండాకు పోలా కొంత ఉంది.
కొంచెం ఉంది ఉంది,
తర్వాత ఇంకోటి ఏంటంటే కొమ్మ అంటే చిట్టాకు వస్తున్నప్పటికీ కూడా లేత ఇగురులు వస్తున్నప్పటికీ కూడా గనుపెడం వస్తుంది.
కనిపెడడం వస్తుంది.
ఇప్పుడు ఇదే వెరైటీ సేంద్రియం అంటే ధాత్రి ఎరువులు వాడిన ప్లేస్లో చూస్తే ఇంత గనుపెడం లేదు.
అదే
ఈ గనుపెడం అనేది కొంచెం ఎక్కువ వస్తుంది. తర్వాత మీరు ఇప్పుడు సరే ఇప్పుడు దాకా ఆల్రెడీ 2-3 సార్లు పండాకు తెగులుకి కొట్టున్నారు, తర్వాత కొమ్మకుళ్ళు కొట్టున్నారు.
కొట్టినామండి.
ఇక నుంచి కొంచెం కెమికల్స్ తగ్గియండి. ఈ సంవత్సరం వాతావరణానికి పురుగులు తర్వాత త్రిప్సు తెగుళ్ళు బాగా ఇబ్బంది పెడుతున్నాయి.
తగ్గి అదే అదే
దీనికి కెమికల్లో 50% సొల్యూషన్ మాత్రమే ఉంటుంది, 100% సొల్యూషన్ ఉండదు.
అదే
కొంచెం మీరు ఏం చేస్తారంటే ఇప్పుడున్న ఈ గ్రోత్ కూడా ఇక్కడి నుంచి ఏమైందంటే చలి పెరుగుతుంటుంది.
చలి పెరుగుతుంది.
చలి పెరుగుతుంటే నువ్వు ఎన్ని బలాలు ఇచ్చినా పోషకాలు డైరెక్ట్ ఫుడ్ తీసుకోలేవు, వేరే వస్తారు.
అదే అవును,
నువ్వు ఒక 100 కేజీలు ఇచ్చినా అది 25-30 కేజీల కంటే తీసుకోదు.
తీసుకోదు.
కాబట్టి ఇప్పుడు ఈ మొక్కని పెంచుకోవాలన్నా తెగుళ్ళు బారి నుంచి కంట్రోల్ చేసుకొని మంచి దిగుబడులు సాధించాలన్నా ధాత్రి ఎరువు ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలి అని అంటే ఈ ధాత్రి ఎరువులో సూక్ష్మజీవులు ఉంటాయి, వాటికి వాన ఎండ సంబంధం లేదు.
అదే
365 రోజులు దాని పని అది చేస్తుంటుంది.
అదే
నువ్వు ఇంట్లో పడుకున్నా ఆ సూక్ష్మజీవి దాని పని అది చేసి దానికి కావాల్సిన గ్రోత్ని తీసుకురావటం, మొక్క ఏం అడుగుతుంది అందిస్తూ ఉంటుంది.
దానికి అందిస్తుంది.
కాబట్టి ఈ రసాయన సైన్స్ ఎరువుల ద్వారా నువ్వు దీన్ని గ్రోత్ తీసుకొచ్చేదానికంటే ధాత్రి ఎరువు ఇవ్వటం ద్వారా ఈజీగా ఉంటుంది నీ పని.
అదే
ఖర్చు ఏమి దానికంటే ఇదేం పెద్ద ఖర్చు కాదు. ఇప్పుడు మీరు రసాయన ఎరువు కట్ట 2000 ఉంది, 1500 1600
1500 2000 ఉందండి. 2000 అయ్యే కట్టలేదు, 2000 పడుతుంది.
2000 ఉంది. అదే 2000కి ధాత్రి ఎరువు పెడితే నీకు 3 కట్టలు 2 కట్టలు 2.5 కట్టలు 3 కట్టలు వస్తాయి.
అదే అదే
దానికంటే మెరుగైన ఫలితం ఇది చూపించింది.
అదే
కొంచెం విశ్వాసం పెట్టుకొని ఇక్కడి నుంచి ఒక ఎకరానికి 10 కట్టల కాడికి ఒకేసారి ఇవ్వండి.
ఉమ్.
ఇచ్చిన తర్వాత నెల రోజులు అసలు కట్టలు దొరికిపోమాకండి. మీకు ఇంకొకటి ఏమవుతుందంటే ఈ వర్షాలు అధికంగా పడటం వల్ల భూమిలో న్యూట్రియంట్స్ లీచ్ అవుట్ అయిపోయినాయి. అంటే పోషకాలు అనేవి కింది భాగానికి కొట్టుకుపోవటం, లేకపోతే వాటర్ ద్వారా కొట్టుకుపోవటం, కొన్ని కిందికి దిగిపోవటం జరిగింది, భూమి పొరలోకి పోతుంది.
ఆ. వాటర్. అదే. అదే.
ఇప్పుడు ఆ లీచ్ అవుట్ అయిన న్యూట్రియంట్స్ని కూడా మొక్క అందుకునే దశలోకి తీసుకురావాలంటే ఈ ఎరువు చేసిద్ది. ఈ సూక్ష్మజీవి ఎక్కడుంటే అక్కడ న్యూట్రియంట్ని అప్టేక్ తీసుకొచ్చి వేరు వ్యవస్థకు తీసుకెళ్ళి దాన్ని గుంజి మొక్కకిస్తుంది ఒకటి.
ఎరువు వేరుగా అందిస్తుంది. అదే.
రెండోది ఏంటంటే బ్యాక్టీరియా కల్చర్స్ ఏవైతే ఉన్నాయో పైన పిచికారీ చేయటం వల్ల ఇక్కడి నుంచి చలిబెరగంలోనే మళ్ళీ ఈ పండాకు తెగులు, కొమ్మకుళ్ళుడు, పోక తలికే మళ్ళా డౌనీ మిల్లి, పౌడర్ మిల్లి అని బూడి తెగుళ్ళు వచ్చేస్తాయి.
ఉమ్. వస్తాయి. అవును.
ఇలా నీకు ప్రతిదీ సమస్యాత్మకంగా ఉంటుంది రాబోయే 2 నెలలు.
అదే.
తర్వాత చుట్టూ పత్తులు కొంతమంది అన్ని పత్తులు దున్నిచ్చేస్తున్నారు, మొక్కజొన్న వేస్తున్నారు.
అది దున్నిచ్చిన. అవును.
ఈ మొక్కజొన్న పంట 40-45 రోజులు వచ్చే వరకు కూడా ఈ పెస్ట్కి సరైన ఆహార లభ్యత దొరకదు.
అదే.
అందుకని ఆ పురుగులు, రసం పీల్చే పురుగులు కానీ అన్నీ మొత్తం మిరపతోటల మీదకి వస్తాయి.
రసం. ఉమ్. మిరపతోటల మీదకి వస్తాయి.
ఎట్ ఏ టైం నువ్వు తెగుళ్ళు, పురుగులు, గ్రోత్ ఇవన్నీ రసాయనంలో చేయటం కష్టమైపోయింది నీకు.
అదే.
కాబట్టి నువ్వు సూక్ష్మజీవుల సేంద్రియ ఎరువు భూమికి ఇచ్చి పైన ఒక 3-4 స్ప్రేలు ఈ నెల రోజుల పాటు తెగులకి పురుగులకి బయలాజికల్ సైన్స్ వాడితే నీకు ఈజీగా గ్రో అవుతుంది, రిస్క్ తక్కువ ఉంటుంది, తర్వాత మోర్ రిజల్ట్స్ తీసుకోవటానికి అవకాశం ఉంటుంది.
అదే. అదే.
ఒకవేళ మీకు దీని మీద ఇప్పుడు ధాత్రి ఎరువు వాడారు, ఇప్పుడు 10 బ్యాగులు వేసి నెల రోజుల దాకా నువ్వు చూడండి, చూస్తే దాని రిజల్ట్ తెలిస్తే తెలిసిన తర్వాత అవసరమైతే అప్పుడు మళ్ళా హరీష్ కానీ మారీష్ కానీ వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళకి చూపిస్తే అవసరం అనిపిస్తే మళ్ళీ ఒకసారి వాడదురు, లేకపోతే అంతటితోటి క్లోజ్ చేసుకొని పంట అయిపోయిందాక ఇచ్చే పని లేకుండా కూడా పండియొచ్చు.
ఆ. మారిష్. అదే. అదే.
కొంచెం దాని మీద ఆలోచన పెట్టండి.
అదే.
రసాయన ఎరువులతోటి నువ్వు రాబోయే 40-50 రోజుల్లో పంటను కాపాడలేవు.
ఆ.
ఇప్పుడు ఆల్రెడీ కర్నూలు జిల్లాలో ఒక ధర నుంచి పీకేసుకుంటూ వస్తున్నారు, త్రిప్స్ మైట్స్ విపరీతంగా వచ్చేసినాయి.
ఆ. అదే.
అది ఇక్కడ కూడా ఇంతకుముందు ఫీల్డ్లో ఒకటి చోట రెండు చోట్ల ఒకటి రెండు కనపడి పెద్దగా కనపడలేదు.
ఆ, అదే.
రాబోయే నెల రోజుల లోపల ఇది ఉధృతం అయిపోయింది.
అదే.
ఈ ఎన్ని సమస్యలను నువ్వు రసాయన ఎరువులతోటి కంట్రోల్ చేయటం, పురుగు మందులతోటి కంట్రోల్ చేయటం కష్టం అయిపోయింది, నష్టపోయే పరిస్థితి కూడా ఉంటుంది.
అదే.
అందుకోసం బయలాజికల్ సైన్స్ని ఒకవేళ నీకు మనసు కుదరకపోతే 2 అప్లికేషన్స్ ఇచ్చేయి, స్ప్రేయింగ్లు అవసరమైతే నీది ఒక కెమికల్ చేసుకో.
అదే.
భూమికి మట్టికి ఇక బలం ఇవ్వమాకండి, ధాత్రి ఎరువే ఇవ్వండి.
బలం. ధాత్రి ఎరువు.
ఎకరానికి 10 బ్యాగులు కాడికి ఇవ్వండి.
అదే. ఒకేసారి అండి స్టెప్ల వారీగా ఇచ్చుకోవచ్చా?
ఒకేసారి ఒకేసారి ఒకేసారి.
ఒకేసారి.
ఇందులో ఏమైందంటే ఇప్పుడు ఎప్పుడు ఇవ్వచ్చు అంటే స్టెప్పుల వారీగా బేస్ నుంచి ఇచ్చి కంటిన్యూటీ చేస్తేనేమో తక్కువ తక్కువ ఇవ్వచ్చు.
ఉహుం.
అదే.
సీన్ వాడినాడు సీన్ గారు.
ఫస్ట్ నేను ఆల్రెడీ చెప్పా, రెండోసారి కూడా వాడమన్నా వాడుతున్నారు. మళ్ళీ ఈ లోపల వర్షాలు పడతాయి కానీ
ఇక్కడ ఏమైందనంటే ఇందులో ఏముంటుంది, మనం ఎరువుతో పాటు న్యూట్రియంట్స్ ఉంటాయి ఎరువులో, ప్రధాన పోషకాలు సూక్ష్మ పోషకాలు ఎరువులో ఉంటాయి.
అదే
నీళ్ళు పట్టచ్చండి.
చలి నీళ్ళు పెట్టడం.
చల్లి నీళ్ళు పెట్టడమే. ఇందులో ఏముంటుందంటే మైక్రోబ్ కౌంట్ అనేది ప్రధానం.
అదే.
ఇప్పుడు నువ్వు దుక్కిలో ఇచ్చింది తర్వాత మళ్ళీ నెల రోజులకి అలా ఇస్తూ ఉంటే ఫస్ట్ దుక్కిలో ఇచ్చింది ఒక 5 బ్యాగులు ఇచ్చావు అనుకో, అందులో ఉన్న సూక్ష్మజీవి ప్రతి 24 గంటలకి 36 గంటలకి మల్టిప్లై అవుతుంటుంది.
అదే.
అలా ఇప్పుడు నీకు ఆల్రెడీ 70-80 రోజులు పైరు వచ్చింది కాబట్టి ఇక ఇప్పుడు 3 కట్టలు 2 కట్టలు ఇస్తే దాని రిజల్ట్ అంత స్పీడ్గా కనపడదు.
కనపడదు.
ఎట్ ఏ టైం 10 కట్టలు ఇప్పుడు కౌంట్ భూమిలో కౌంట్ పెంచి వేస్తా 10 కట్టలు వేస్తే ఏ కౌంట్ ఉందో ఆ కౌంట్ భూమిలో ఉన్నట్టయితే ఇప్పుడు పనిచేస్తుంది.
ఉన్నట్టు. అదే.
అది లేదు కాబట్టి నువ్వు ఎట్ ఏ టైం ఇవ్వాలి కాబట్టి 10 కట్టలు ఖచ్చితంగా వేయండి. మీకు ఆ కౌంటు గ్రో అవుతుంటుంది, నీకు 10-15 రోజుల్లోనే నీకు మంచి రిజల్ట్స్ తీసుకొచ్చింది.
అదే
ఇక దాదాపు ఫర్టిలైజర్ అనేది అవసరం ఉండదు.
ఇక అవసరం ఉండదు,
అదే.
ఆ సూక్ష్మజీవుల్ని ప్రతి 24 గంటలకు 2, 4, 4, 6 అట్లా 4, 8 అట్లా పెంచుతుంటుంది.
అది చేస్తుంటుంది, పెంచుతుంటుంది.
పెంచుతూ ఉంటుంది. తర్వాత నీకు ఇది వాడిన తర్వాత 10-15 రోజుల లోపల 2-3 స్ప్రేలు బయలాజికల్స్ వాడిన తర్వాత ఆ తర్వాత డ్యూరేషన్, స్ప్రేయింగ్ డ్యూరేషన్ కూడా పెరిగిద్ది.
అదే.
నీళ్లు కూడా తొందర తొందరగా డ్రై కాదు,
తేమ
అదే ఆరిపోదు.
ఆపిద్ది మీకు.
హోల్డింగ్ కెపాసిటీ, వాటర్ హోల్డింగ్ కెపాసిటీని కూడా పెంచిద్ది.
అదే. అదే.
అది సీన్ గారు చేలో ఆయనే చెబుతున్నాడు, హోల్డింగ్ కెపాసిటీ మా చుట్టుపక్కల దానికంటే కూడా నా 13 రోజులు అవుతుంది వాటర్కి.
అదే ఆపుతుంది. అదే.
చుట్టుపక్కల వాళ్ళందరూ రెండు సార్లు పెట్టారు, ఆయన ఒక్కసారే పెట్టింది ఇప్పుడు దాకా కూడా.
ఒకసారి
దాన్ని తడి పెట్టినట్టే ఉంది.
తడికి రాలే ఇక.
తడికి రా
రాలా. మీరు కూడా ఖాళీ ఉంటే కనుక ఒకసారి పోయి చూసిరండి.
అదే చూసేస్తాంలే, ఇక్కడే లేండి.
అధిక తడి పెడుతున్నా కానీ మీకు లోపల విల్టుకుండా ఎక్కువ అవుతుంటుంది.
అదే.
అధిక తడులు ఎమ్మటెమ్మట తడులు ఇస్తున్నా కానీ ఖర్చులు అవి కూడా.
తల్లి పెడుతుంటే ఎక్కువ అవుతుంది. ఒకటి
వీటికి తళ్ళు పెడుతున్నా కొద్దిగా ఎక్కువ అయితేనే ఉంటుంది.
ఎక్కడైతే వాటర్ స్ప్రెడ్ అవుతూ ఉంటుందో అక్కడ పోతూ ఉంటుంది.
పోతూనే ఉంటుంది. అవును.
అది కూడా ఆలోచించండి. ఇది రైతు మిత్రులారా, మన ప్రభాకర్ గారు ఫీల్డ్ విజిట్ చేయటం జరిగింది. వారి యొక్క అనుభవాలని, వారి యొక్క పంటకు సంబంధించిన విషయాలను మనం తెలుసుకున్నాము. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ఫార్మర్స్ కానీ వ్యూవర్స్ కానీ ఎవరైనా ఈ ధాత్రి గోల్డ్ ఎరువుల గురించి అవగాహన తెచ్చుకొని అన్ని పంటల్లో, ఒక మిరపనే కాదు, మొక్కజొన్న కానీ, తర్వాత పామాయిల్ కానీ, చెరకు కానీ, వరి కానీ 3500 రకాల పంటలకి ఇది వాడవచ్చు. దేశంలో, భారతదేశంలో పండించే కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు భారతదేశ వ్యాప్తంగా పండించే 3500 రకాల పంటలకు ఈ ధాత్రి ఎరువు వాడవచ్చు. కాకపోతే మీరు ఏ పంటకు వాడాలనేది మన ఆర్గానిక్ చిల్లీ ట్రేడింగ్లో మన ఆఫీస్ నెంబర్స్ ఉంటాయి. ఆ వీడియోస్లో ఇచ్చే ఆఫీస్ నెంబర్స్కి కాల్ చేసి మీ పంట చెప్తే దానికి ఏ కోర్సు ప్రకారం వాడాలి, ఎలా వాడాలి అనేది మనం డైరెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. లేదు అని అంటే ఖమ్మం జిల్లాకి సంబంధించిన రైతులు ఈ మీ మీ పంటల్లో ఈ బయలాజికల్ సైన్స్ అంటే జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాలు, ధాత్రి ఎరువులు, తర్వాత ఈ బ్యాక్టీరియా కల్చర్స్ కావాల్సిన రైతులు పంటలపై వచ్చే సమస్యలను తెలుసుకొని ఈ బ్యాక్టీరియా కల్చర్స్ స్ప్రే చేయాలనుకున్న రైతులు హరీష్ ఆగ్రో ఏజెన్సీస్ ఏనుకూరు వారిని సంప్రదించండి. ఖమ్మం జిల్లాలో ప్యూర్లీ బయలాజికల్ సైన్స్ మీద సొల్యూషన్స్ చూపిస్తున్న ఒకటే ఒక షాపు హరీష్ ఆగ్రో ఏజెన్సీస్. నీకు ఇక్కడికి వస్తే బయలాజికల్ సైన్స్ అంటే జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాల ద్వారా అన్ని పంటల్లో వచ్చే అన్ని సమస్యలకి పరిష్కార మార్గాలు, పరిష్కార మెడిసిన్స్, మందులు ఇవ్వబడతాయి. రైతు మిత్రులకి ధన్యవాదాలు.